Welcome to D Y news.
ఆకస్మిక తనిఖీ జిల్లా కలెక్టర్ రాజర్షి షా కౌడిపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పీహెచ్సి, కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రం సిహెచ్సి ఆకస్మిక తనిఖీ, పలు రికార్డులు, సిబ్బంది హాజరు నమోదును పరిశీలన. అందుబాటులో లేని డాక్టర్ సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేసిన కలెక్టర్ రాజర్షి షా సమయపాలన పాటించని వారిపై చర్యలకు ఆదేశం. రోగులతో సంభాషణ, సేవల గురించి ఆరా. అందుబాటులో లేని డాక్టర్ సిబ్బందిని రాతపూర్వక వివరణ ఇవ్వాలని సంబంధిత శాఖకు ఆదేశాలు. స్థానిక కౌడిపల్లి మండల కేంద్రంలో ఉన్నత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాన్ని బుధవారం జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ఆరోగ్య కేంద్రాల్లో అన్ని వసతులు ఉన్న సిబ్బంది అందుబాటులో లే లేరన్నారు. కౌడిపల్లి ఆరోగ్య కేంద్రం డెలివరీలో జిల్లాలో మంచి స్థానంలో ఉందన్నారు. స్టాఫ్ నర్సులు, సూపర్వైజర్ ఆఫీసులు ఆఫీసర్లు అందుబాటులో లేకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కొంతమంది సిబ్బంది సెలవు పత్రం రాసి రాసి పెట్టారని, కానీ అందులో తేదీని వేయలేదని, ఇది సరియైన పద్ధతి కాదన్నారు. పద్ధతి మార్చుకోకపోతే చర్యలు తప్పవన్నారు. ఆరోగ్య కేంద్రాలు పరిసరాలు, ఆరోగ్య కేంద్రంలో ఉన్న గదులను పరిశీలించారు. ఆరోగ్య కేంద్రాల రికార్డులు, సిబ్బంది హాజరు నమోదు రికార్డులను పరిశీలించారు. అందుబాటులో లేని డాక్టర్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగులతో సంభాషించారు. రోగులతో ఆరోగ్య కేంద్రాల్లో ఉన్న సేవల గురించి ఆరా తీశారు. రోగులకు జరిపే పరీక్ష, రోగులకు ఇచ్చే మందులు వివరాలను పరిశీలించారు. సిబ్బంది పనితీరు మారాలన్నారు. సమయపాలన పాటించని సిబ్బందిపై చర్యలు తప్పవన్నారు. సమయపాలన పాటించని డాక్టర్ సిబ్బందిని రాతపూర్వక వివరణ ఇవ్వాలని సంబంధిత శాఖను ఆదేశించారు.
ఈరోజు మన కౌడిపల్లి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర మరియు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా పరిశీలన చేయడం జరిగింది. సో మేజర్గా ఈ పిహెచ్సిలో అన్ని సర్వీసెస్ బాగానే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ డెలివరీస్ చాలా జిల్లాలో మొదటి స్థానం లేదా రెండో స్థానంలోనే ఎప్పుడైనా ఉంటుంది. తర్వాత దీంతో పాటు ఇక్కడ మొన్ననే కొత్తగా స్టాఫ్ నర్సెస్ కూడా సిహెచ్సిలో ఏడుగురు రావడం జరిగింది. కానీ ఇక్కడ ఒక్క సమస్య ఉంది. ఒకటేమో డాక్టర్స్ కొందరు అందుబాటులో లేరు. సో వాళ్ళకి మనం వాళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లో రిమార్క్స్ కూడా రాసుకోవడం జరిగింది. స్టాఫ్ నర్సెస్ కూడా కొందరు అందుబాటులో లేరు. సూపర్వైజర్స్ కూడా ఇలానే అన్ని, అంటే డాక్టర్తో పాటు వాళ్ళు సపోర్టింగ్ స్టాఫ్ కూడా ఎవరైతే ఉన్నారో కొందరు అందుబాటులో లేదు. సో వాళ్ళకి రిజిస్టర్లో రిమార్క్స్ కూడా రాయడం జరిగింది.
వాళ్ళది డిఎంహెచ్ఓ గారు అండ్ డిసిహెచ్ఎస్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దట్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కాల్ చేసుకొని మళ్ళీ వాళ్ళపైన ఏం చర్య తీసుకోవాలి రేపటికల్లా ఖచ్చితంగా అది ఫైనలైజ్ చేసుకొని వాళ్ళపైన చర్యలు కానీ లేదు వాళ్ళు ఖచ్చితంగా మాకు అండర్టేకింగ్ ఇచ్చి నేను ఖచ్చితంగా డైలీ ఇక్కడ టైమింగ్స్ మెయింటైన్ చేస్తాము, కానీ మాకు సాటిస్ఫాక్టరీ ఎక్స్ప్లెనేషన్ ఉంటేనే వాళ్ళకి అండర్టేకింగ్ ఇలానే తీసుకోవడానికి ఉంటుంది, లేదు లే వాళ్ళపైన ఖచ్చితంగా కఠినంగా చర్య కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ చాలా పెద్ద మనం హైవేలో యొక్క ఫెసిలిటీ ఉంది. ఈ ఊర్లో కౌడిపల్లి మండ మండల్ అండ్ కౌడిపల్లి గ్రామం కూడా చాలా పెద్ద ఊరు. ఇక్కడ అన్ని సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తారు కాబట్టి డాక్టర్స్ కానీ వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ కానీ వాళ్ళ సూపర్వైజరీ ఆఫీసర్స్ కానీ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. ఏమైనా కారణం ఉన్నా కూడా అటెండెన్స్ రిజిస్టర్లో మాకు క్లారిటీ రావాలి. లీవ్ లెటర్ కూడా కొందరు పెట్టారు కానీ దాంట్లో డేట్ క్లియర్గా మెన్షన్ చేయకుండా లీవ్ కూడా పెట్టారు. సో అది కూడా నేను యాక్సెప్ట్ చేయట్లేము. సో ఇలానే కొన్ని సమస్యలు ఉన్నాయి. సో డాక్టర్స్ కానీ సూపర్వైజరీ స్టాఫ్ కానీ వారు సర్వీసెస్ ఇంప్రూవ్ చేయాలి అంటే టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్. టైమింగ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. దీంతో పాటు ఇక్కడ ఆరోగ్య మేళా కూడా బాగానే జరుగుతూ ఉంది, కానీ నైట్ టైంలో కొంత ఇబ్బంది అవుతున్నాయి. అది కూడా ఖచ్చితంగా సరి చేయడానికి డిఎంహెచ్ఓ అండ్ డిసిహెచ్ఎస్ గారికి ఆదేశాలు ఇస్తూ సరి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. Thank you.